ప్రస్తుతం మనం BRS భవన్ దగ్గర అయితే ఉన్నాము. కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. KCR ని సిట్టు విచారణకి ఈ రోజు 3 గంటలకైతే విచారణ అయితే కొనసాగుతున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఇప్పటికే నందినగర్ ఏదైతే తన నివాసం ఉందో అక్కడికి వచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ భారీ ఎత్తున కూడా నలుమూలల నుండి, రాష్ట్ర నలుమూలల నుండి ఇక్కడ BRS భవన్ కి BRS నేతలు చేరుకున్న పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళ తీరు అంటే వివిధ తీరుగా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడం కానీ, తన పైన నినాదాలు ఇవ్వడం కానీ చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. సీఎం హోదాలో ఉండి ఇదైతే అధికారం దుర్వినియోగం చేస్తా ఉన్నా, కావాలని కక్షపూరితంగా చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడుతుంది అన్నట్టుగా విమర్శల పర్వం అయితే చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ BRS సంబంధించిన మహిళా లీడర్స్ కూడా విరుచుకుపడుతున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ప్రభుత్వం కావాలనే ఇలా చేస్తా ఉందని ప్రభుత్వ తీరును అండగడుతున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మనం PhoneTappingCase లో మనం చూస్తూనే ఉన్నాం. BRS సంబంధించిన కీలక నేతలు కూడా తదితరుల విచారణకు హాజరవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ముందుగా హరీష్ రావు విచారణకి హాజరు కాగా తర్వాత కేటీఆర్ విచారణకు హాజరైన పరిస్థితి కనిపించింది. తర్వాత సంతోష్ రావు గారు కూడా విచారణకు హాజరైన నేపథ్యం అయితే మనం అయితే చూసాం. తర్వాత ఈ రోజు KCR కూడా విచారణకు హాజరై తన యొక్క సహకరిస్తానని కూడా తను చెప్పడం అయితే జరిగింది. తనకి ఇప్పటికే తను రావడం కూడా జరిగింది. ఏదైతే నందినగర్ లో సంబంధించిన నివాసం దగ్గర కూడా KCR వచ్చినట్టు కూడా పరిస్థితి కనబడతా ఉంది. KCR ని విచారణకి పిలవడం, నోటీసులు ఇవ్వడం కూడా కొంత ఇబ్బందికరంగా ఉందంటూ BRS నేతలు కూడా, మహిళా నేతలు అయితే కూడా BRS భవన్ ముందు కూడా వాళ్ళ యొక్క విమర్శలు చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మహిళలందరూ కూడా ఇక్కడ కొంత ఆందోళన చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఏదైతే ఈ పాలన ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా వాళ్ళ యొక్క నిరసన వ్యక్తం చేస్తా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. ఇక్కడ కూడా భద్రతా దళాలు, పోలీస్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి చూస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఎటువంటి అవాంఛిత ఘటనలు జరగకుండా, ఎటువంటి ప్రమాదాలు కావచ్చు, లేకుంటే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ప్రభుత్వం ఇక్కడ బలమైన దట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరికొంత అంటే మహిళల లీడర్ తో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము.
ఈ 420 గాడు రేవంత్ రెడ్డి వీడు ఒక బాబు KCR గారు ఇక తెలంగాణ వచ్చుడో నేను చచ్చుడో అని చావు నోట్ల తలబెట్టి చావు అంచు వరకు పోయి తెలంగాణను తీసుకొచ్చిన దేవుణ్ణి ఈ రోజు నువ్వు నోటీసులు లోటపీస్ కేసులు అని కేసులు పెడతారా, నోటీసులు పెడతారా? నీకు దమ్ముంటే నువ్వు పోయాడిచ్చేదుండే నువ్వు ఏడ గోడకు తగల పెడతావా పోస్టర్లు? ఇదేనా నీ సీఎం తనం? నువ్వేనా ముఖ్యమంత్రివి? ఓటుకు నోటు దొంగ అయ్యి వీడు దొంగ పని లంగ పనులు పక్క లంగ దొంగ. ఈడు మోటార్ రమ్ముకొని చిన్నప్పుడు ఆ మోటార్ రమ్ముకొని బుట్టాలు బుక్కినోడు ఎల్లా సీఎం అయ్యి రువాబు చూపిస్తున్నాడు ఎల్లా తెలంగాణ గడ్డ మీద.
చట్టం చేసే పనికి ఎందుకు సీఎంని నిందిస్తా ఉన్నారు అంటున్నారు.
ఏం చట్టము? చట్టం అన్నప్పుడు ఆయన 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి తులం బంగారం పాపం ఏమంటారు కాలేజ్ పిల్లలకు స్కూటీలు అన్నారు, ఏవి జాబులు అన్నారు, నిరుద్యోగులకు జాబులు ఏవి ఎక్కడ పోయినాయి ఇవన్నీ? ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి డైవర్ట్ చేసి ఏదో ఒకటి చేసి మభ్య పెడదామని చూస్తున్నారు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. తట్టు తలిగింది, బట్ట కట్టుకున్నారు. ఈ గుంపు మేస్త్రి పని చేస్తారు, ఈ లావులో తొండలు ఇడుస్తారు పక్క.
సో వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. KCR ని మేము అధినేతగా మేము కొలుచుకునే వాళ్ళం, ఒక దేవుని సమానులుగా కొలుచుకునే వాళ్ళం. ఈ రోజు విచారణ చేయడాన్ని మేము ఇబ్బందిగా ఫీల్ అవుతున్నామని కూడా వాళ్ళ మహిళా కార్యకర్తలు అయితే మరి వాళ్ళ యొక్క నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. చాలా వరకు కూడా కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొన్న పరిస్థితి కనబడతా ఉంది. మహిళా లీడర్స్ కూడా ఇక్కడ వాళ్ళ యొక్క నిరసన వ్యక్తం చేస్తూ వాళ్ళు చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మొత్తాన్ని కూడా ఇక్కడ చూస్తా ఉన్నాం, మహిళా లీడర్స్ కూడా ఏదైతే ఇక్కడ ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్న నేపథ్యం అయితే ఇక్కడ కనబడతా ఉంది. వాళ్ళ యొక్క ప్రకార్లు పట్టేసి సీఎం రేవంత్ రెడ్డి తీరును కావచ్చు, లేకుంటే ప్రభుత్వం చేస్తా ఉన్న నేపథ్యం కావచ్చు.
ఈ రోజు KCR గారిని సిట్ విచారణకు పిలవడం నిజంగా ఒక అవమానకరంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రాన్ని నడిపించిన ఒక జాతి పితను తీసుకెళ్లి సిట్ విచారణ చేయడాన్ని ఆల్రెడీ హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది, ప్రతి కోర్టు కొట్టేసింది. ఇది ఒక పిచ్చి కేసు అని ఈ రోజు అన్ని కోర్టులు కొట్టేసినాయి. అయినా రేవంత్ రెడ్డి పగబట్టి ఆయన KCR మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు గారి మీద, సంతోష్ రావు గారి మీద ఇంకెంతో మంది నాయకులను పట్టి పీడిస్తా ఉన్నాడు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందింది KCR పాలన చేత. ఎంతో మంది బలిదానాల ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రం తీసుకొని వస్తే ఈ రోజు ఈ రాష్ట్రాన్ని దొంగల రాజ్యంగా, దోపిడి రాజ్యంగా ఈ రోజు సృష్టించి నువ్వు దోచుకోవడం మొదలుపెట్టి ఈ రోజు మా రాష్ట్ర నాయకుల మీద నువ్వు పడతా ఉన్నావు, BRS దళం మీద నువ్వు పడతా ఉన్నావు. KCR అంటే ఒక వ్యక్తి కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. KCR అంటే ఒక శక్తి. ఆయన ఒక పిడికిలు బిగించి నిలబెడితే ఆయన వెనకాల కొన్ని కోట్ల మంది పిడికిళ్ళు ముందుకొస్తా ఉన్నాయి, కోట్ల మంది BRS మహిళా దళాలు ముందుకు వస్తా ఉన్నాయి. ఆయన మీద ఈగ వాళ్ళ కానీ నిన్ను విడిచిపెట్టం, నీ నాయకత్వాన్ని విడిచిపెట్టం, నీ నాయకులను విడిచిపెట్టం అని నేను చెప్తా ఉన్నా.
ఎందుకు ఇంత భయపడతా ఉన్నా, ఎందుకు ఇంత అలజడి సృష్టిస్తా ఉన్నారు?
ఇది భయం కాదు, KCR అంటే ఒక శక్తి అని తెలియపరచడానికి ఆయనకు మేము మద్దతుగా వచ్చాం. KCR భయపడే వ్యక్తి అయితే ఈ రోజు ఆయన ఎందుకు వస్తాడండి విచారణకు? ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటాడు. ఆ రోజు కేటీఆర్ కి విచారణ ఇచ్చా, కేటీఆర్ ని విచారణకు తీసుకెళ్లారు, హరీష్ రావు గారిని విచారణకు తీసుకెళ్లారు. ఏం చేస్తారు?
ఎందుకు మరి శాంతి భద్రతలు శాంతి భద్రతలు ఏవైతే కింద మీద అయ్యే విధంగా ఎందుకు ఇంత ధోరణి చేస్తా ఉన్నారు అంటున్నారు?
మేము ఎందుకు ఇలా చేస్తున్నామంటే KCR కి మద్దతుగా మేము ఉన్నామని ఒక వ్యక్తికి మేము ముందుగా నడుస్తా ఉన్నాం. ఆయన సైనికుల వల్లే మేము ముందుకు నడుస్తా ఉన్నాం. ఈ రోజు ఎందుకు ఇంతమంది వేల జనం ఆయన కోసం ఎందుకు డబ్బులు ఇస్తా వచ్చారా, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆశ చూపిస్తా వచ్చారా? ఈ జనాలు KCR అభిమానులుగా KCR పెట్టిన ఒక రక్తపు పిడికిల్లాగా ముందుకొచ్చారు. ఈ రోజు వీళ్ళంతా ఒక మద్దతుగా మేమున్నామని తెలియపరచడానికి, ఆయనకు ధైర్యంగా మేమున్నాం, మీకేం కాదు, మా నాయకులు మీరని తెలియపరచడానికి ఒక అభిమానంతో ముందు కలిగారు.
సో వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మహిళా లీడర్స్ అందరూ కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. KCR కి నోటీసులు ఇవ్వడాన్ని కూడా మేము జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. తను తెలంగాణ తెచ్చి తెలంగాణ కోసం ఎంత తను త్యాగం చేయడానికైనా సిద్ధమైన వ్యక్తి, అలాంటి వ్యక్తి తెలంగాణ జాతిపిత, అలాంటి వ్యక్తికి ఏ విధంగా నోటీసులు ఇస్తారన్నట్టుగా వాళ్ళ యొక్క నిరసన వ్యక్తం చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మొత్తం BRS భవన్ వద్ద కొంత ఉద్రిక్త నేపథ్యం అయితే కనబడుతా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది.
ఇది స్ట్రిక్ట్ నోటీసులు కాదు, పొట్టు నోటీసులు. మొత్తము రాష్ట్రాన్ని డైవర్ట్ చేయడానికి అంతే తప్పించి చేసేది ఏం లేదు. ఎందుకంటే రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఆయన ప్రాణాల సైతం పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధించిండు. ఆయన ఒక ఎడ్యుకేషన్ మినిస్టరు, ఒక హోమ్ మినిస్టరు. ఎడ్యుకేషన్ ఎట్లా వాడుకోవాలో తెలియదు, హోమ్ మినిస్టర్ పదవిని ఎట్లా వాడుకోవాలో తెలియదు. పోలీసు వాళ్ళని తొత్తులుగా వాడుకొని ఇదంతా చేస్తున్నాడు. ఎందుకంటే బొమ్మర్దివి ఏవైతే స్కామ్లు బయట పడ్డాయో ఆ స్కాములన్నీ ఏడ బయట పడతాయని పబ్లిక్ ని డైవర్ట్ చేసి 6 గ్యారంటీలు, 420 హామీలని డైవర్ట్ చేసే పరిపాలన పరిపాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి.